హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు మనం chicken 65 రెసిపీని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుందాము. చాలా సింపుల్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చికెన్ ముక్క మెత్తగా జ్యూసీ జ్యూసీగా చాలా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. హోటల్స్లో తింటే ఏ టేస్ట్తో అయితే chicken 65 ఉంటుందో అదే టేస్ట్తో ఉంటుందండి. chicken 65 ప్రిపేర్ చేసుకోవడానికి నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. ఈ రెసిపీ కోసం బోన్లెస్ చికెన్ అయితేనే బాగుంటుందండి. అలాగే చికెన్ ముక్క ఈ విధంగా మీడియం సైజులో ఉండేలాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని 2-3 టైమ్స్ బాగా కడిగాక ఒక ఫుల్ ఎగ్నైతే వేసుకుంటున్నానండి. మీరు ఫుల్ ఎగ్ వద్దు అనుకుంటే ఎగ్ వైట్ మాత్రమే తీసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, 1.5 స్పూన్ కారం వేసుకుంటున్నానండి. మీరు ఇంకా స్పైసీగా తినాలి అనుకుంటే 2 స్పూన్ల వరకు కారం వేసుకోండి. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ చికెన్ మసాలా, పావు స్పూన్ పసుపు, 2 స్పూన్ల పొడి బియ్యం పిండి, 2 స్పూన్ల మైదాను వేసుకోవాలి. ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు అవసరమైతే 1-2 టేబుల్ స్పూన్లు నీళ్లు కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా మసాలాలన్నీ చికెన్ ముక్కలకు బాగా పట్టించాక 1 స్పూన్ ఆయిల్ కూడా వేసి మిక్స్ చేసుకోండి. చికెన్ ముక్కలకు కోటింగ్ బాగా పడుతుంది. ఈ విధంగా చికెన్ ముక్కలన్నింటికీ కూడా మసాలా బాగా పట్టించాక ఈ చికెన్ని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా కాగనివ్వాలి. ఆయిల్ కాగాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. ఇలా చికెన్ ముక్కలు ఆయిల్లో వేసినప్పుడు దగ్గరగా కాకుండా కొంచెం దూరం దూరంగా వేసుకోండి, ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. అలాగే చికెన్ని ఆయిల్లో వేసినప్పుడు వెంటనే గరిటెతో కదపకండి, చికెన్ పైనున్న కోటింగ్ పోతుంది. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇలా chicken fry చేస్తున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే పైన ఎర్రగా వస్తుంది కానీ లోపల వరకు ఫ్రై అవ్వదు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు చికెన్ని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. ఇదే విధంగానే మిగిలిన చికెన్ అంతటినీ కూడా నేను ఫ్రై చేసుకొని తీసుకుంటున్నాను. ఈ విధంగా నేను తీసుకున్న చికెన్ మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకొని రెడీగా ప్లేట్లోకి తీసుకున్నానండి. నేను ఫుడ్ కలర్ ఏమీ యూస్ చేయలేదు కాబట్టి చికెన్ కలర్ ఇలా ఉంది. మీకు కావాలి అంటే కొంచెం ఫుడ్ కలర్ వేసి ఫ్రై చేసుకోండి, కొంచెం ఎర్రగా వచ్చేస్తాయి. ఇలా చికెన్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి.
ఈ స్టేజ్లో ఆయిల్ ఎక్కువగా పట్టదండి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఆయిల్ కొద్దిగా కాగాక మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకొని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే కొంచెం కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసి వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కానీ పచ్చిమిర్చి ముక్కలు కానీ మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం పచ్చిగానే ఉంటే బాగుంటాయి. పచ్చిమిర్చి ముక్కలను కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా కొత్తిమీర బాగా కలిసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ టమాటా sauce, 1 table spoon green chilli sauce వేసుకోండి. అలాగే 1 spoon dark soya sauce, half spoon మిరియాల పొడి, రుచి కోసం కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని మనం వేసిన సాస్లన్నీ కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా సాస్లను కొద్దిగా ఫ్రై చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ల నీళ్లను కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు chicken 65 మంచి కలర్ఫుల్గా కనిపించడానికి నేను కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. మీకు ఫుడ్ కలర్ వేసుకోవడం ఇష్టం లేదు అంటే ఫుడ్ కలర్ స్కిప్ చేసేసి డైరెక్ట్గా మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలను సాసుల్లోకి తీసుకొని ఈ సాసులు మొత్తం చికెన్ ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సాసులు మొత్తం చికెన్ ముక్కలకు పట్టించాక ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుమును కూడా వేసుకొని కొత్తిమీర ఫ్లేవర్ అంతా చికెన్ ముక్కలకు పట్టేలాగా మరొక నిమిషం ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా యమీగా ఉంటుందండి. ముక్క మెత్తగా జ్యూసీ జ్యూసీగా చాలా యమీగా ఉంటుంది. అస్సలు హోటల్స్కి వెళ్ళాల్సిన పని లేదండి. హోటల్స్లో ఏ రుచితో అయితే chicken 65 ఉంటుందో అదే రుచితో ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా నచ్చుతుంది, ఇష్టంగా కడుపు నిండా తింటారు. మరి సింపుల్గా ప్రిపేర్ చేసిన chicken 65 recipe మీకు నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.